ఒకరోజు నువ్వు నిన్ను అడుగుతావు, నేను ఎందుకు ట్రై చేయలేదు? ఆ రోజు నీ శత్రువు గుర్తుకు రాడు, నీ లక్ గుర్తుకు రాదు, నీ కంఫర్ట్ మాత్రమే గుర్తొస్తుంది. అదే నిజం. ఎంత చేదుగా ఉన్నా అదే నిజం. Comfort zone అంటే ఆనందంగా ఉండడం కాదు. Comfort zone అంటే ఏం తప్పు జరగకుండా జీవితం గడపడం. రిస్క్ లేదు, ఫియర్ లేదు, ఫైట్ లేదు, కానీ గ్రోత్ కూడా లేదు. నువ్వు రోజు సురక్షితంగా ఉన్నావు, కానీ ప్రతిరోజు నీ భవిష్యత్తును కొంచెం కొంచెంగా బలిస్తున్నావు. నీ జీవితం ఆటో పైలట్లో నడుస్తోంది. అదే అలారం, అదే బస్, అదే జాబు, అదే శాలరీ, అదే స్ట్రెస్. 5 సంవత్సరాలు గడిచినా ఏం మారదు. కానీ నువ్వు అంటావు, టైం లేదు, రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయని. కాదు, నువ్వు అలవాటు పడ్డావు. Comfort zone నీకు చాలా స్వీట్ ఎక్స్క్యూజెస్ ఇస్తుంది. ఇప్పుడు కాదు, ఇంకొంచెం సెటిల్ అయ్యాక, ఫ్యామిలీ సిచ్యువేషన్ బెటర్ అయ్యాక. ఈ ఎక్స్క్యూజెస్ ఒకరోజు కాదు, సంవత్సరాలుగా నడుస్తున్నాయి. ఎక్స్క్యూజ్ రిపీట్ అవుతుంటే లైఫ్ కూడా రిపీట్ అవుతుంది. శాలరీ వచ్చినప్పుడు నీకు రిలీఫ్ వస్తుంది. అదే రిలీఫ్ నీకు డేంజర్. ఎందుకంటే హంగర్ చచ్చిపోతుంది, అర్జెన్సీ తగ్గిపోతుంది, లెర్నింగ్ పోస్ట్ పోన్ అవుతుంది. ఫైర్ లేకుండా వెల్త్ పుట్టదు కదా. Rich people extra intelligent కాదు, వాళ్ళకు భయం ఉండదు అని కాదు. కానీ వాళ్ళు భయాన్ని ఎక్స్క్యూజ్గా వాడరు. వాళ్ళు డిస్కంఫర్ట్ని డిసిప్లిన్గా మార్చుకుంటారు. Early mornings, late nights, lonely work. నీ కంఫర్ట్ అనేది వాళ్ళకు ఒక క్యాపిటల్ లాగా ఉంటుంది. ఒకసారి ఊహించు, నీ పిల్లలు నీ వైపు చూసి అడిగితే, నాన్న నువ్వు ఎందుకు ట్రై చేయలేదు? ఆ ప్రశ్నకి మోటివేషనల్ కొటేషన్ సరిపోదు. ఆ నిశ్శబ్దమే Comfort Zone యొక్క ఖర్చు. ఇది విను, బాగా విను. నీ ప్రాబ్లం ఎఫర్ట్ కాదు, నీ ప్రాబ్లం కంఫర్ట్. నువ్వు వీడియోస్ చూస్తావు, నాలెడ్జ్ కలెక్ట్ చేస్తావు, ప్లాన్స్ తయారు చేస్తావు, కానీ ముందుకెళ్ళలేవు. యాక్షన్ దగ్గరే భయం గెలుస్తుంది. Comfort Zone నుంచి బయటపడాలంటే లైఫ్ ఓవర్ టర్న్ చేయాల్సిన అవసరం లేదు. ఒక హానెస్ట్ డిసిజన్ చాలు. ఒక కంఫర్ట్ను కట్ చేయి, ఒక ఫియర్ను ఫేస్ చేయి, ఒక స్కిల్ డైలీ బిల్డ్ చేయి. పెయిన్ చూజ్ చేస్తే ఫ్యూచర్ పీస్ఫుల్ అవుతుంది. నిజం ఏంటంటే, Comfort Zone నిన్ను ఒక్కసారిగా నాశనం చేయదు. రోజు కొంచెం కొంచెంగా నీ లైఫ్ని ఖాళీ చేస్తుంది. అది కనిపించదు, కానీ వదలదు. ఇప్పుడు గుర్తుపెట్టుకో, Comfort Zoneలో ఉన్న వాళ్ళు రిచ్ కాలేరు. సేఫ్గా ఉండవచ్చు, హ్యాపీగా అనిపించవచ్చు, కానీ ఫ్రీగా ఉండరు. ఇప్పుడు కాదు అంటే ఎప్పటికీ కాదు అని అర్థం.